Welcome to T G twenty four T V. నేను సుమలత. హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి మండల కేంద్రంలోని జంక్షన్ నిర్మాణానికి ప్రతిపాదనలు రూపొందించాలని హనుమకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య కూడా అధికారులను ఆదేశించారు. గురువారం రోజున హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో వరంగల్, కరీంనగర్, సిద్దిపేట ప్రధాన రహదారులు ఉన్న ప్రాంతాన్ని జంక్షన్ నిర్మాణంతో పాటు సుందరీకరణ చేపట్టడంపై రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లా కలెక్టర్ పరిశీలించారు.
ఎల్కతుర్తి జంక్షన్ స్థలంలో పాటు బస్టాండ్ సమీపంలోని ప్రాంతాన్ని అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. అనంతరం కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడుతూ జంక్షన్ నిర్మాణంతో పాటు సెంట్రల్ లైటింగ్, సుందరీకరణ పనులు చేపట్టేందుకు ప్రతిపాదనలు తయారు చేసి అందించాలని కూడా అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్ కూడా, పీఓ అజిత్ రెడ్డి, ఈఈ భీమరావు, స్థానిక ఎంఆర్ఓ, టీజీఎస్ ఆర్టీసీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిసి సభ్యులు బొమ్మనపల్లి అశోక్ రెడ్డి, అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, సంతాజీ మాజీ single window chairman Goli Rajeswararao, village president Seelam Anil Kumar, Paka Ramesh, Gorre Mahender, Godisala Rajaiah Goud, doctor Ramesh Babu, Ambala Swamy, Lokini Suraiah, Naresh Muppu, Mahender, Sanigarapu Venkatesh, BCCL మండల అధ్యక్షుడు నరేష్ గౌడ్, గూడెల్లి నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్కతుర్తి మండల్లో మండల్ హెడ్ క్వార్టర్స్లో అంబేద్కర్ జంక్షన్ ఏదైతే ఉందో దాన్ని రీడెవలప్మెంట్ అండ్ ఫేస్ లిఫ్ట్ కోసము ఆ, కూడా ఆఫీసర్స్ వీసీ కూడా, అలానే సిపిఓ కూడా, ఆర్డీఓ గారు, ఆర్ఎంఆర్టీసీ, అలానే లోకల్ పబ్లిక్ అందరితో కూడా విజిట్ చేయడం జరిగింది. ఆ, ఈ ఏరియాలో మనకి టూ ఎన్హెచ్ అంటే కరీంనగర్ వెళ్ళే రోడ్డు, సిద్దిపేట వెళ్ళే రోడ్డు రెండు కలుస్తున్నాయి కాబట్టి సెంటర్లో ఒక జంక్షన్ కూడా ఉంది. సో ఫ్యూచర్లో కూడా మనకి ట్రాఫిక్ పెరుగుతుంది, ప్లస్ ఒక మంచి లుక్ ఉండాలి ఈ ఏరియాకి అనే ఉద్దేశంతో ఇది డెవలప్మెంట్ చేయడానికి కూడా సైడ్ నుంచి ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయడానికి మినిస్టర్ గారి ఆదేశాల ప్రకారం ఈ విజిట్ చేయడం జరిగింది. అండ్ త్వరలోనే ఈ ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేసి దాని తర్వాత ఫర్దర్ కోర్స్ ఆఫ్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
ఈరోజు మరి ఎల్కతుర్తి మండలం హుస్నాబాద్ నియోజకవర్గంలోని మరి ఇది ఒక ఈ నియోజకవర్గానికే ముఖద్వారంగా చేస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు మరి ఇక్కడి ఈ నియోజకవర్గంలో ఈ మండలాన్ని నియోజకవర్గ ముఖద్వారంగా ప్రకటించ ప్రకటింపజేసి మరి అలా కలెక్టర్ గారిని ఇక్కడ పంపించి మరి కుడాలో కుడా ఆఫీసర్లను, కుడా వీసీని, మరి కుడాకు సంబంధించిన అధికారులను పంపించి ఈ సిపిఓ గారిని అందరు పంపించి ఇక్కడ ఈ కుడా డెవలప్మెంటు ఈ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈ చౌరస్తాను డెవలప్ చేయమని, అలాగే ఆర్టీసీ అధికారులను కూడా ఆదేశించి ఆర్ఎంను వాళ్ళని పిలిపించి అలా మంత్రి గారి ఆదేశాల మేరకు అందరూ వచ్చి మరి ఈ మండలంలోని ఈ కాంప్లెక్స్ను ఒక ఆర్టీసీ కాంప్లెక్స్గా తీర్చిదిద్ది బస్టాండ్ను కూడా పరిసర ప్రాంతాలన్నింటినీ కుడాలో భాగంగా మరి కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఇంత గొప్ప కార్యక్రమం తీసుకొని చేసినందుకు వారికి మండల పక్షాన అందరి తరపున, ఈ మండలం తరపున మేము ప్రత్యేక కృతజ్ఞతలు మంత్రి గారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇది ఒక ముఖద్వారం అంటేనే, ఎల్కతుర్తి అంటేనే ఈ నియో హుస్నాబాద్ నియోజకవర్గానికి ఒక ముఖద్వారం అనేది తెలియజేయడానికే ఈ డెవలప్మెంట్ను ముఖ్య ఉద్దేశం పెట్టుకొని మరి అభివృద్ధి పదంలో ఎల్కతుర్తి ముందుండాలని చెప్పి దీన్ని చేసినట్టయితే ఈ ముఖద్వారం ఇక్కడనే మన నియోజకవర్గ అభివృద్ధి ఇక్కడనే తెలిసిపోయే విధంగా మంత్రి గారు అధికారులకు ఆదేశాలు ఇచ్చి చేయడం ఒక గొప్పతనం. మరి దీన్ని అందరం అందరము ఏకాభిప్రాయంతో హర్షం వ్యక్తం చేస్తూ మంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
హనుమకొండ కలెక్టర్ గారు కూడా, వైస్ చైర్మన్ గారు మరియు కుడా అధికారులు, ఆర్ఎం గారు, డిఎం, ఆర్టీసీ డిఎం గారు, అందరూ అధికారులను మంత్రి గారు పంపించి దీన్ని ఖచ్చితంగా ఎలక్షన్ ముందరనే వాగ్దానం చేసిన ఎల్కతుర్తి గ్రామాన్ని, మండలాన్ని సశ మా డెవలప్మెంట్ చేస్తానని, షాపింగ్ కాంప్లెక్స్ కడతానని, పార్కు చేస్తానని చెప్పడం జరిగింది. ఆ మాట నిలబెట్టుకునేందుకు కొరకు ఈరోజు మంత్రి గారు వాళ్ళను పంపిండు. పంపినందుకు మంత్రి గారికి కృతజ్ఞతలు. అలాగే మడిపల్లి రోడ్డు కూడా, మడిపల్లి వరకు కూడా కూడా వాళ్ళు టేకప్ చేస్తున్నారు. మన స్థానిక నాయకులు అందరూ కలిసి మంత్రి గారి మీద ఎప్పటికీ అడగడం జరిగింది. దాని కొరకే ఈరోజు కలెక్టర్ గారి ప్రోగ్రాం, మంత్రి గారు ఢిల్లీలో ఉన్నా కానీ కలెక్టర్ గారిని పంపించడం జరిగింది. అన్ని రాజకీయ పక్షాలు కూడా దీన్ని హర్షించాలి, అభినందించాలి ఈ మంత్రి గారు చేసిన కృషికి అని కోరుకుంటూ.
Please subscribe the T G twenty-four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो, हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Please subscribe to T G twenty-four T V.
Uh, so please subscribe T G twenty-four T V.
Subscribe to T G twenty-four T V.
Please subscribe T G twenty-four T V.
ముఖ్యంగా ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ చక్కటి వార్తలను ముందు ముందుకు ముందుకు వచ్చి ఇస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్లో అందరూ కూడా సభ్యులుగా చేరి ప్రతి క్షణం మీరందరూ కూడా ఆ టీవీని చూసి ఆనందిస్తారని కోరుతున్నాం.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.